జెర్రిపోతు వర్సెస్ కింగ్ కోబ్రా. ఒక పాముది జీవన పోరాటం, మరొక పాముది ఆకలి కోసం ఆరాటం. ఇలా రెండు పాముల మధ్య భీకర పోరాటం జరిగింది. చివరకు ఆ గిరినాగు ముందు జెర్రిపోతు తలవంచక తప్పలేదు. అంతటి జెర్రిపోతును అమాంతంగా మింగేసింది ఆ భారీ నాగుపాము. మళ్ళీ ఏమనుకుందో ఏమో కానీ మింగిన జెర్రిపోతును అక్కడే బయటకు కక్కి వెళ్ళిపోయింది. ఈ షాకింగ్ ఘటన తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం లింగంపేట మల్లేపుట్టు ప్రాంతంలో చోటు చేసుకుంది. ఓ పొలంలో కింగ్ కోబ్రా, జెర్రిపోతు రెండు పాములు కలబడ్డాయి. అరగంట పాటు రెండు పాముల మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. స్థానిక రైతు భాస్కర్రావు పొలంలో ఘటన జరక్క అక్కడే ఉన్న ఓ వ్యక్తి ఈ ఘటనను తన ఫోన్లో రికార్డు చేశాడు. భారీ పొడవున్న నాగుపాము ఒక మీటర్ పొడవున్న జెర్రిపోతును వేటాడింది. పచ్చటి పంట పొలాల్లో నిదానంగా ముందుకెళ్లిన నాగుపాము ఒక్కసారిగా జెర్రిపోతుపై దూకింది. వేగంగా దాన్ని పట్టుకుని తీవ్రంగా ఉక్కిరిబిక్కిరి చేసింది. చివరకు జెర్రిపోతు ప్రాణాలు విడిచింది. నాగుపాము దాన్ని మింగడం ప్రారంభించింది. అయితే పామును మింగిన అనంతరం దానిని మళ్లీ బయటకు కక్కేసి వెళ్లిపోయింది కింగ్ కోబ్రా. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీన్ని చూసిన నెటిజన్లు ఒక పాము మరో పామును మింగడమా అంటూ ఆశ్చర్యపోతున్నారు.